అంకితం ప్రభో నా జీవితం నీ చరణాల సేవకే.
కన్న తల్లి చేర్చునట్లు నన్ను చేర్చునా ప్రియుడు. కన్న తల్లి చేర్చునట్లు నన్ను చేర్చునా ప్రియుడు. హల్లెలూయా, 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 హల్లెలూయా. కన్న తల్లి చేర్చునట్లు నన్ను చేర్చునా ప్రియుడు. చేయి పట్టి నడుపును, శిఖరముపై నిలుపును. చేయి పట్టి నడుపును, శిఖరముపై నిలుపును. చేయి విడువడు ఎన్నడు, విడనాడడు ఎప్పుడు. చేయి విడువడు ఎన్నడు, విడనాడడు ఎప్పుడు. కన్న తల్లి చేర్చునట్లు నన్ను చేర్చునా. కన్న తల్లి చేర్చునట్లు నన్ను చేర్చునా. కౌగిటిలో హత్తుకొను నా చింతలన్ బాపును. కౌగిటిలో హత్తుకొను నా చింతలన్ బాపును. కన్న తల్లి చేర్చునట్లు నన్ను చేర్చునా ప్రియుడు. కన్న తల్లి చేర్చునట్లు నన్ను ప్రియుడు. హల్లెలూయా, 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 హల్లెలూయా.
దేవుని మహాకృప. మరి మీకు తెలిసిన రీతిగానే నిన్నటి దినాన్ని చాలా జ్వరంగా ఉందనుకున్నాం. రాత్రి వచ్చి ఇంజక్షన్ చేశారు. అయినా ఇంజక్షన్ చేసినా జ్వరం తగ్గలేదు. తెల్లవారుజామునే ప్రార్థన చేసుకుంటున్నాను నేను మూడు గంటలకి. ఈ లోపల లేచి వాష్రూమ్ కని వెళ్ళారు. నాకు పడిపోయినట్టుగా వినబడుతుంది. ఏంటి అని తలుపు కొడుతుంటే తలుపు తీయలేకపోతున్నారు. చాలా భయం వేసింది నిజంగా. ఇలాంటి పరిస్థితి పెళ్ళి అయిన తర్వాత నేను ఎప్పుడు చూడలేదు. తలుపు తీ ఇంకా అతి కష్టం మీద తలుపు తీశారు. వెంటనే పిల్లల్ని పిలిస్తే వీళ్ళు కూడా వచ్చేసారు. ఇంకా అలా అక్కడే వాలిపోతున్నారు. వాలిపోతుంటే కాయలేకపోతున్నాం. వెంటనే గబగబా కుర్చీ తెచ్చి వేస్తే అలాగా కూర్చున్నారు. పర్వాలేదు డాడీ పర్వాలేదు అని ఎలక్ట్రాల్ ఏదో నోట్లో వేయమంటే పాప వే వేసాము. ఇలా వేస్తుండగానే ఇది చూసి సువర్ణ పడిపోయింది. ఇంక అసలు మేము ఏం చేయాలో కూడా మాకు తెలియలేదు. కానీ ఒకవేళ తల్లైనా ఉం అక్కడ ఉంటాం కానీ ఎవ్వరూ కూడా ఏం చేయలేని పరిస్థితి. కానీ కన్న తల్లి కన్నా ఎక్కువ ప్రేమించే గొప్ప దేవుడు. భార్య ఉన్నా, బిడ్డలున్నా, భర్త ఉన్నా, ఎవరున్నా కూడా ఎవరూ ఏం చేయలేని పరిస్థితే నిజంగా. నేను ఎప్పుడూ అలా చూడలేదు. ఇందాక హాస్పిటల్లో ఏంటమ్మా నువ్వే అలా పడిపోయావేంటి, అలా ధైర్యవంతురాలు కదా అంటే, అమ్మ మీకు తెలీదు, పల్స్ పడిపోతే పెదాలు వైట్గా అయిపోతాయి, డాడీ పెదాలు అలా వైట్గా అయిపోయినాయి, ఇంకా నాకేం చేయాలో తెలియలేదు, అందుకే ఇంకా నన్ను ఇంకేం చేయలేను, నా చేయి దాటిపోయిందని నేను పడిపోయినంత పాప. నిజంగా మరి డాక్టర్ గారు వచ్చిన తర్వాత చూసి ఆయన కూడా కొంచెం భయపడ్డారు. షుగర్ బీపీ వెంటనే టెస్టులు చేశారు, ఏమి లేదు కానీ పల్స్ డౌన్ అయిపోయిందంటే వెంటనే తీసుకెళ్ళిపోవాలి అని తీసుకెళ్ళారు. దేవుని మహాకృప, దేవుడు ప్రాణాపాయ పరిస్థితి తప్పించాడు. నేను మళ్ళీ హాస్పిటల్కి వెళ్ళేసరికి లేచి కూర్చున్నారు, బాగానే ఉంది. ఇప్పుడు పాప వీడియో పెట్టింది ఏంటంటే కూర్చుని బైబిల్ చదువుకుంటున్నారు. ఆ సెలైను ఎక్కిస్తుంటే డాక్టర్ గారిని అన్నారు, సార్ నేను ఇంటికి వెళ్ళి మళ్ళీ వస్తానండి ఒక గంటలోనే, నేను ఒక పాస్టర్ గారిని అని చెప్పారు ఆ డాక్టర్ గారితో. అంటే సార్ ముందు మీ హెల్త్ ముఖ్యం అండి, మీరు పాస్టర్ గారే ఓకే కాదంటలేదు, వెళ్ళొచ్చు, కానీ వెళ్తురు కానీ మీకు ఈ సెలైన్ రెండు అయిపోయిన తర్వాత మీరు వెళ్తురు కానీ మిమ్మల్ని పంపించేస్తాము అని చెప్పడం జరిగింది. దేవుని దయ వల్ల ఏ విధమైన మరి ప్రాణహాని కలగకుండా దేవుడు సహాయం చేశాడు. దేవుడు ఎంతైనా నమ్మదగిన దేవుడు. హల్లెలూయా, హల్లెలూయా. నిజానికి మార్చి ఆరో తారీఖున సువార్త దండయాత్ర, సువార్త కూడిక చాలా ఆశీర్వాదకరంగా జరిగింది. ఈ పరిస్థితి ఆ ముందు రోజు ఏదైనా వచ్చుంటే నా దేవుని పని కొంచెం ఆటంకపరచబడును. నా దేవునికి అన్నీ తెలుసు, అంతా తెలుసు. కాబట్టి ఏది ఆటంకపరచబడకుండా దేవుడు సహాయం చేశాడు. దేవుడు ఎంతైనా నమ్మదగిన దేవుడు అండి. ఆయన అద్భుతాలు చేసే దేవుడు, ఆశ్చర్యకార్యాలు చేసే దేవుడు. ఇప్పుడు బాగానే ఉన్నారు, మీరు ఎవ్వరు కూడా ఏం భయపడక్కర్లేదు. ఒక అరగంటలోనే గంటలోనే తీసుకొచ్చేస్తారు. అయితే ఈ రాత్రికి కూడా ఆరాధన జరుగుతుంది.
పాస్టర్ గారిని చూడాలనుకున్న వాళ్ళు రాత్రికి రండి, ఏడు గంటలకి మామూలుగా మరలా ఈరోజు ఆరాధన జరుగుతుంది. మరి దేవుడు చేసిన ఉపకారాలకి, ఆయన చేసిన మేలుకి ఏం చేసినా రుణం తీర్చలేదు. ఈ నలభై రోజుల ఉపవాస ప్రార్థనలో మరి ఇంచుమించు ఇది ఐదో రోజేమో అనుకుంటున్నాను. దుష్టుడు మరి ఎంతో దాడి చేయాలని ప్రయత్నం చేసిన దుష్టుని నా ప్రభు వ్రేలితో నెట్టివేశాడు. హల్లెలూయా, హల్లెలూయా. అద్భుతాలు చేసే దేవుడు. మరి సంతోషంతో డాక్టర్ గారితో కూడా మాట్లాడి ఆయనకు కూడా రెండు మాటలు చెప్పేశారు. లేదండి లేదు, మాకు దేవుడే ముఖ్యమన్నారు. సార్ మీకు హెల్త్ ముఖ్యమండి, మీకు ప్రభు ముఖ్యమండి అని అడిగాడు ఆయన. లేదు సార్ మాకు ప్రభువే ముఖ్యమండి అన్నారు. చాలా సంతోషం అండి అని ఆయన పెద్ద నవ్వు నవ్వేసుకుని, సరే అండి వెళ్ళిపోదురు కానీ మీరు తప్పకుండా ఈ సెలైన్ పెట్టేసిన తర్వాత మీరు వెళ్ళిపోదురు కానీ ఏం లేదు, షుగర్ బీపీ అన్నీ నార్మల్గానే ఉన్నాయి, కానీ ప్లేట్లెట్స్ మాత్రం పడిపోతే మేము డాక్టర్స్ కూడా ఏం చేయలేమని ఈ సెలైన్ పెట్టామంతే అండి, ఏం కాదు అని చెప్పారు. మరి తగిన జాగ్రత్తలో ఆ ఫ్రూట్స్ అది పెట్టమని చెప్పారు. దేవుని మహాకృప, ఆ మహాదేవుని గొప్ప దయ మీ అందరి ప్రార్థనలో దేవుడు ఈ కుటుంబంలో సజీవుల సంఖ్యలో మరలా తన దాసుని నిలబెట్టినందుకు మనసారా రెండు చేతులు పైకెత్తి దేవునికి స్తోత్రం చెప్పండి. హల్లెలూయా, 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 హల్లెలూయా. ముగింపు ప్రార్థన చేసుకుందాం. ఎవరు కలవరపడిన అవసరం లేదు, కానీ మీ అందరి ప్రార్థనలో మరి ప్రభు విన్నాడు, దయగల దేవుడు దయ చూపించాడు. అందుకని రాత్రికి ప్రార్థన ఆరాధన మాత్రం యథారీతిగా జరుగుతుంది. సహోదరి కాలనీలో లక్ష్మి గారి మనవణ్ణి హాస్పిటల్లో పెట్టారట. వాళ్ళందరూ కూడా మరి హాస్పిటల్లోనే ఉన్నారట. ప్రార్థన చేయమని కోరారు. ప్రార్థన చేయండి, మేము కూడా రాత్రి ఆరాధనకు వస్తామండి అని ఆవిడ చెప్పడం జరిగింది. ఇలా సంఘంలో కొంతమంది బలహీనులుగా ఉన్నారు. మరి ప్రియదర్శిని వాళ్ళ చెల్లి నిమిత్తం తను కూడా హాస్పిటల్లోనే ఉందట. ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కళ్ళు ఫోన్లు చేసి తెలియచేశారు. ఇలా కొంతమంది బిడ్డలు కొన్ని రకాల పరిస్థితులతో మరి బంధించబడి ఉన్నారు. యేసునామములో వాళ్ళందరినీ దేవుడు విడిపించునుగాక, ఆమేన్. ఈ నలభై రోజుల ప్రార్థనలో యథారీతిగా కొనసాగుతాయి. నాలుగు రోజులు మరి ఆగకుండా కొనసాగింది. ఈ రో ఈ రోజు కూడా జరుగుతుంది. రేపటి నుండి కూడా ప్రతిరోజు రాత్రి ఏడు గంటలకు మనం కూడుకుంటున్నాం కదా. వీలైన వాళ్ళు, అనుకూలత ఉన్నవాళ్ళు మరి మీరు వచ్చి దేవుని నామాన్ని మహింపరచండి. నలభై రోజులు కాదు కదా, రెండు నెలలు చేసినా కూడా నిజంగా ఆయన రుణం తీర్చలేము. అలాంటి పరిస్థితి ఈరోజు తెల్లవారుజామున నేను ఫేస్ చేశాను. ఒకవేళ నేను మూడు గంటలు లేచి ప్రార్థన చేసుకోకుండా ఉంటే, నేను ఒకవేళ నిదట్లో ఉంటే పాస్టర్ గారు పడిపోవడం కూడా నాకు వినబడకపోను. ప్రభువే లేపి మరి నన్ను నడిపించినట్లుగా అనిపించింది. పిల్లలు ముగ్గురు కూడా వెంటనే రావడం, మరి స్పందించడం జరిగింది. ఆయన ఎంతైనా నమ్మదగిన దేవుడు. ప్రార్థన చేసుకుందాం. ఎక్కడున్న వాళ్ళు అక్కడే మోకరించి ప్రార్థన చేద్దాం.
అద్భుతం చేసే దేవుడు మరలా తన దాసుని జీవితంలో ఒక అద్భుతాన్ని చేశాడు. ఇక ఏం చేయగలం, ఇంకేం చేయలేము, ఇంక పరిస్థితి దాటిపోయింది అనుకున్న పరిస్థితిలో దేవుడే నిలబెట్టి నడిపించి మరలా ఈ దినం సాయంత్రం ఆరాధనలో ఉండేలాగున దేవుడు కొద్ది సమయంలోనే మన మధ్యకి నడిపించబోతున్నారు.
ప్రార్థన చేసుకుందాం, ప్రార్థన చేసుకుందాం. ఎంతైనా నమ్మదగిన దేవుడాయి, ప్రతి పరిస్థితిలోంచి దేవుడు విడి విడిపించే దేవుడాయి. దేవా నీకు వందన, మహోన్నతుడా నీకు స్తోత్ర, అయ్యా నీకు వందన. నీ కృప లేకపోతే ఒక్క క్షణము కూడా మేము బ్రతకలేము ప్రభువా. దేవా అయ్యా, మా సంఘంలో ఎవరెవరైతే హాస్పిటల్స్లో ఉన్నారో ఒక్కొక్కరిని మీరు ముట్టండి ప్రభు. నీ గాయపడిన హస్తాలతో తాకమని నీ సన్నిధిలో ప్రార్థన చేస్తున్నారు. గొప్ప దేవా నీకు స్తోత్రాలు, విమోచకుడా నీకు స్తోత్రాలు. అలాగే నీ దాసుని మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రభు. నన్ను ఎత్తి నుంచి అరికాళ్ళ వరకు మీరు ముట్టండి ప్రభు. అయ్యా మేమైతే ఏమి చేయలేము కానీ నువ్వేదైనా చేయగల దేవుడవు ప్రభువా, నీకు స్తోత్రాలు. అయ్యా అయ్యా దేవా నీ గాయపడిన హస్తాలతో తాకమని అడుగుతున్నాను ప్రభు. డాక్టర్లకు అసాధ్యమైంది నీకు సాధ్యము కదా ప్రభువా. పరమ వైద్యుడిగా నీ సేవకుని జీవితంలో మీరు కార్యము చేయండి ప్రభువా, నీకు స్తోత్రాలు. సంపూర్ణ విడుదల దయచేయండి ప్రభువా. అయా అలనాడు సంఘం అత్యాశక్తితో ప్రార్థన చేసినప్పుడు ప్రభువా సంకెళ్ళు విడిపోయినట్లుగా వాక్యంలో చూస్తున్నాము. ఈరోజు మేమందరము సంఘముగా ప్రార్థన చేయించుండగా నీ సేవకుడికి సంపూర్ణ విడుదల యేసు నామములో కలుగునుగాక. నీ సంపూర్ణ స్వస్థత యేసు నామములో కలుగునుగాక. నీకు వందనాలు ప్రభువా, నీకు స్తోత్రాలయ్యా. నీ గాయపడిన హస్తాలతో తాకండి ప్రభువా. డాక్టర్ హస్తంలో మీ హస్తం ఉంచండి దేవా, నీకు స్తోత్రాలు. దేవా దేవా ప్లేట్లెట్స్ పడిపోకుండా మంచిగా పెరగడానికి సహాయం దయచేయండి ప్రభువా. డెంగ్యూ నుంచి, టైఫాయిడ్ నుంచి ఇప్పుడే యేసు నామములో విడుదల కలుగునుగాక. నీకు స్తోత్రాలు దేవా. సంపూర్ణ స్వస్థత దయచేయండి ప్రభువా. సంతోషముగా ఇంటికి రాగలిగినట్లు ప్రభువా మీరు సహాయం దయచేయండి ప్రభువా. అయ్యా ఇంకా ఎవరైతే జ్వరాలతో బాధపడుతున్నారో ప్రతి ఒక్కరిని మీరు ముట్టండి, స్వస్థపరచండి. మా సంఘంలో ఇంకా ఎవరైతే హాస్పిటల్స్లో ఉన్నారో వారందరినీ మీరు ముట్టండి, స్వస్థపరచండి ప్రభువా. నీకు స్తోత్రాలు. నీ గాయపడిన హస్తాలతో తాకండి దేవా. దేవా నీకు స్తోత్రాలు. అయ్యా మీరే కృప దయచేయమని మహిమా ఘనత ప్రభావములు నీ నామానికి ఆరోపించుకోండి. ఈ రోజు నీ సన్నిధికి వచ్చిన ఒక్కొక్కరిని మీరు దీవించండి, ఆశీర్వదించండి. వాక్యం ఇచ్చిన నన్ను కూడా మీరు దీవించి ఆశీర్వదించండి ప్రభువా. అయ్యా నీ మాట మా హృదయంలో విత్తబడడానికి, నీ మాట మా హృదయంలో నీరు కట్టి ఫలింప చేయమని నీ సన్నిధిలో ప్రార్థన చేస్తున్నాను. అలాగే నా ప్రభువా, అయ్యా నా తండ్రి ఉదయం సామర్లకోట ఆరాధనలో మీరు తోడుగా ఉన్నారు. ఈ రోజు ద్వారపూడి అనపర్తి ఆరాధనలో తోడుగా ఉన్నారు. మధ్యాహ్నం జరిగే తుంగపాడు ఆరాధనలో కూడా మీరు తోడుగా ఉండి ప్రభువా మహిమా ఘనత ప్రభావం నీ నామానికి ఆరోపించుకోండి. అలాగే ఏప్రిల్ మాసంలో జరిగే మీటింగ్స్ విషయంలో కూడా మీరు సహాయం దయచేయండి. ప్లేస్ విషయంలో, అలాగే నా తండ్రి ప్రతి ఏర్పాట్ల విషయంలో ప్రభువా, అయా అయా మేమందరము నా తండ్రి ఒకరికి ఒకరు లోబడి ప్రభువా నీ పరిచర్యలో ముందుకి కొనసాగే కృప దయచేయండి ప్రభువా. నీకు స్తోత్రాలు. మాలో అవిధేయులుగా మేము ఉండకుండా, ఎవరిలో అవిధేయత ప్రవేశించకుండా నా తండ్రి మీరే కృప దయచేయండి దేవా. మా సంఘంలో ఉన్న ప్రతి కుటుంబాన్ని పేరు పేరున మీరు దీవించండి, ఆశీర్వదించండి ప్రభువా.
అయ్యా ఈరోజు ఎవరైతే నీ సన్నిధికి వచ్చారో వారందరినీ మీరు దీవించి ఆశీర్వదించండి. నీకు లోబడే వారముగా, భార్య భర్తలుగా ఒకరికొకరు లోబడే వారముగా, పిల్లలుగా మా తల్లిదండ్రులకు లోబడే వారముగా, అయ్యా విశ్వాసులుగా మా సంఘ దైవజనుడికి మేము లోబడే వారముగా, మా సంఘముగా మేమందరము నా తండ్రి నీకు లోబడే వారముగా మేము ఉండగలిగినట్లు సహాయం దయచేయమని. అయ్యా దేవునికి లోబడి ఉండి అపవాదిని ఎదిరించండి, అప్పుడు వాడు మీ యొద్ద నుండి పారిపోదుడని మీరు సెలవిచ్చిన దేవుడవు ప్రభువా. అపవాది తంత్రములను గుర్తెరగని వారముగా నా తండ్రి అయ్యా మేము ఉండకుండా సహాయం దయచేయండి ప్రభా. వాడు ప్రతి కుయుక్తిని మేము పసిగట్టే వారముగా నా తండ్రి నీ శక్తితో నీ సర్వాంగ కవచముతో మేము సమస్తాన్ని జయించే వారముగా మేము మా సంఘము ఉండగలిగినట్లు మరొక్కసారి నీ సేవకుని నా ప్రభువా నీ చేతులకు అప్పగించుకుంటూ మంచి ఆరోగ్యముతో తిరిగి నా తండ్రి గృహానికి చేర్చండి. సాయంత్రం ఆరాధనలో అయ్యా నీ సేవకునితో కలిసి మేమందరము సంతోషించడానికి ప్రభువా, మేమందరము ఆర్భాటముతో నిన్ను ఆరాధించడానికి నా ప్రభువా మీరు అట్టి కృప భాగ్యము మా సంఘానికి మీరు అనుగ్రహించమని ప్రభువా, మహిమ ఘనత ప్రభావములు నీ నామానికి ఆరోపించుకోమని, తిరిగి నా తండ్రి గృహాలకు వెళ్తుండగా సమాధానకరమైన సంగతులు మా గృహాల్లో నెలకొల్పమని యేసు పరిశుద్ధ నామములో అడుగుచున్నాను మా పరమ తండ్రి, ఆమేన్.